తాను జీవితంలో ఏ తప్పు చేయలేదని తాను ఎప్పుడు తప్పు చేయనని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు తన జీవితం ప్రజాసేవకే అంకితమని తనకు మరే కోరికలు లేవని అన్నారు తాను తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని అన్నారు ఆంధ్రప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశానని గుర్తు చేశారు ఎన్టీఆర్ కఠోర క్రమశిక్షణతో ఆయన దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నానని తెలిపారు ప్రజల జీవితం బాగుండాలని తాను ఎప్పుడూ కోరుకుంటానని చెప్పారు నుంచి దగ్గర దగ్గర ఒక పది వేల మంది బంగారు కుటుంబాలు వచ్చారు పత్రికా విలేకరులకి రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు ధన్యవాదాలు ఈరోజు ఉగాది ఉగాది అంటే మనందరికీ నూతన సంవత్సర వేడుక తెలుగువారి తెలుగు మొదటి పండుగ అలాంటి పండుగ రోజున ఏ కార్యక్రమమైనా చేస్తే జయప్రదం అవుతుంది అందుకే ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనే సంకల్పానికి ఈరోజు శ్రీకారం చుట్టానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఈరోజు ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది మిత్రులు జనసేన అధ్యక్షులు జన సైనికులకు విజ్ఞప్తి చేస్తున్నాను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు తప్ప వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆలోచించరు అలాంటి మిత్రుడితో కలిసి గవర్నమెంట్ లో ఉండడం ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా కేంద్రంలో ఉండే బీజేపీ ఎన్డీఏ నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని వికసిత్ భారత్ ద్వారా ప్రపంచంలోనే ఒక అగ్రదేశంగా తయారు చేయాలని ఆలోచిస్తున్నారు ఆయనకి ఇలాంటి కార్యక్రమాలు చేయడం అంటే ఒక పట్టుదల దేశం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేయడానికైనా ముందుకొచ్చే వ్యక్తి అలాంటి వ్యక్తి దేశానికి సరైన సమయంలో సరైన ప్రధానమంత్రి ఉండడం మనందరి అదృష్టం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇలాంటి అవకాశం మళ్లీ రాదు నన్ను గురించి నేను ఎక్కువగా చెప్పవలసిన అవసరం లేదు మీకైతే ఈ సందర్భంగా చెప్పవలసిన అవసరం ఉంది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయ్యాను నలభై ఏడు సంవత్సరాలయ్యింది ఇంకొక మూడు సంవత్సరాలు అయితే యాభై సంవత్సరాలు అవుతుంది ఐదు దశాబ్దాలుగా నన్ను ఆదరించారంటే అప్పుడు ఇప్పుడు అదే ప్రేమ చూపించారంటే నా జీవితం మీకు అంకితం తప్ప నాకు ఎలాంటి కోరికలే లేవని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రోజు మీరు చూసినప్పుడు తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు నాలుగోసారి ముఖ్యమంత్రి చేశారు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను నవ్యాంధ్రలో ఆరో సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాను పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను పది ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాను ముప్పై ఏళ్లు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను దేశంలో ఎవరికీ దక్కని గౌరవం నాకు దక్కింది ఆ గౌరవం నాకు ఇచ్చింది రాష్ట్ర ప్రజానీకమేనని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను అలాంటి మీకు ఎలాంటివి చూసుకున్నప్పుడు నా ప్రయాణాన్ని నా ప్రస్థానాన్ని తలుచుకుంటే నా గుండె ఆనందంతో ఉప్పొంగుతా ఉంది మిమ్మల్ని చూసినప్పుడు నా మీద మీరు చూపించిన అభిమానానికి నేను కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారి దగ్గర పనిచేశాను ఎన్టీ రామారావు గారిని ఆలోచించినప్పుడు క్రమశిక్షణకు మారు పేరు పట్టుదల ఉండే వ్యక్తి అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేవాడు కాదు ఉదయం నిద్రలేసి ఐదు గంటలు నేను పోకపోతే ఐదు గంటలు తెల్లవారితో పోకపోతే ఐదు గంటల ఒక నిమిషానికి ఫోన్ వచ్చేది బయలుదేరారా లేదా అని అలాంటి కఠోరమైన క్రమశిక్షణలో పెరిగాను అందుకే ఆయన దగ్గర అనేక విషయాలు నేర్చుకున్నాను అయితే ఈ రోజు నేను ఆలోచించేది ఒకటి నలభై ఏళ్లుగా ప్రజలే జీవితంగా బతికాను రాష్ట్రం బాగుండాలని ఆలోచించాను ప్రజల జీవితాల్లో మార్పు రావాలని కోరుకున్నాను మన బిడ్డల యువత భవిష్యత్తు బాగుండాలనేది నా ఆకాంక్షని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నిజాయితీ నిబద్ధత పారదర్శకత ప్రజల ఆశలో ఆశయాలు నెరవేర్చడం అవినీతి లేని పాలన అందించడం ఇదే నాకు తెలిసిన విషయాలు సుపరిపాలన మంచి రాజకీయాలను నమ్మాను అందుకే ఎప్పుడు ఆలోచించినా ఒకటే ఆలోచిస్తాను నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ విధానాల వల్ల ప్రజల జీవితాల్లో మార్పు తేవాలి అందుకే అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం ప్రజల వద్దకు పాలన కావచ్చు జన్మభూమి కావచ్చు లేకపోతే ఐటీని పరిపాలనలో అనుసంధానం చేయ కావచ్చు చేశాను పని తప్ప నాకు వేరే ఏమీ తెలియదు వేరే అలవాటు కూడా లేదు పని చేస్తే మీరు అభిమానిస్తే కొత్త ఊపు వస్తుంది తెల్లవారితో నిద్రలేసి ఏమి చేస్తే మీ జీవితాల్లో మార్పు వస్తుందో ఆలోచిస్తా ఉంటాను దాంతో నిద్రలేస్తాను సాయంత్రం పడుకునేటప్పుడు ఏమి చేశాను ఎంత మేలు జరిగిందని ఆలోచించి మళ్లీ పడుకుంటాను నేను ఏ తప్పు చెయ్యలేదు చెయ్యను భవిష్యత్తులో కూడా చెయ్యను అదే అందుకే రాత్రి పడుకుంటే ఆనందంగా నిద్ర వస్తుంది మళ్లీ తెల్లవారితో చేసి బాడీని చార్జ్ చేసుకుని మళ్లీ మీ కోసం పనిచేయడం తప్ప వేరే నాకు తెలియదని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నాకు కూడా ఒక కుటుంబం ఉంది ముప్పై సంవత్సరాల కంటే ముందు ఆలోచించాను నా కుటుంబం రాజకీయాల ద్వారా వాళ్ళ జీవనోపాధి ఉండకూడదని ఆలోచించారు స్వశక్తిగా ముందు పోవాలని ఆలోచించారు దేశంలో ఎవరు చేయని విధంగా ముప్పై సంవత్సరాల కంటే ముందు ఒక హెరిటేజ్ సంస్థ పెట్టాను అది